నమస్తే అన్న. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు నాకు ఒక కల ఉందని చెప్పేసి రాష్ట్రం అంతా ఫ్లెక్సీలు వేయిస్తున్నారు. ప్రజలకు మంచి చేశాను, నేను మరలా ముఖ్యమంత్రి అవ్వాలి, ప్రజలకు ఇంకా మంచి చేయాలని చెప్పి మాట్లాడుతున్నారు కదా. ఈరోజు ఎలా అనిపిస్తుంది, అసలు ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ సిద్ధమనే ఫ్లెక్సీలన్నీ ఆంధ్రప్రదేశ్ మొత్తం వేయించారు. దానికి ఎన్నో వందల కోట్లు ఖర్చు పెట్టారు. ఇప్పుడేమో ఏమని వేపిస్తున్నారు,
నాకు ఒక కల ఉంది.
నాకు కల, దీనికి ఒక వందల కోట్లు అవుతాయి. ఇది కరెక్టా? రాజకీయంలో ఇది కరెక్టా? ప్రజల సొమ్మంతా ఫ్లెక్సీలకే ఆయన ఖర్చు పెడుతుంటే పేద ప్రజలనేమో నాశనం చేశాడు ఆంధ్రప్రదేశ్లో. మళ్ళీ సత్యహరిశ్చంద్రులాగా నీతులు చెప్తున్నాడు, ఏమని, నాకు ఒక కల ఉందని. ఆయనకి ఖచ్చితంగా ఆ కళ తీరే రోజు ఉంటుంది. ఎందుకంటే మాకు ఒక కల ఉంది. జగన్మోహన్ రెడ్డి రేపు ఓడిపోయినాక, డిపాజిట్లు రాక చాలామంది ఎమ్మెల్యేలు ఓడిపోయినాక ఈయన జైలుకి వెళ్ళాలని నాకు కూడా కల ఉంది. అంతే, ఎవరి కళ వాళ్ళ దగ్గర ఉంటుందండి. అంతేగాని ఆంధ్రప్రదేశ్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు చాలా నాశనం చేశారు. ఎందుకంటే అదే డబ్బులతో ప్రజలకి న్యాయం చేయండి, అవన్నీ వదిలేసి ఈ వేస్ట్ ఖర్చులు ఏంటి? ఎవరి సొమ్ము ఇది? వాళ్ళ ఇంట్లో నేను తీసుకొచ్చాడా? ప్రజల సొమ్మేగా. ఆ లిక్కర్ మీద, బియ్యం మాఫీ మీద, రేషన్ బియ్యం మీద ఎంత మాఫీ, ఇలాంటి ఆంధ్రప్రదేశ్ ఉసిరంతా జగన్మోహన్ రెడ్డికి తగులుద్ది. ఆ కళ నిజమైద్ది. రేపు 2024లో ఆ కళ ఖచ్చితంగా నెరవేరుద్ది. అది ఏం కలరా అంటే ఈయన సెంట్రల్ జైలుకి వెళ్ళడమే అదే కళ.
అంటే ఈరోజు గతంలో ఎన్నడూ లేని విధంగా విజయవాడలో అభివృద్ధి నేను చూస్తున్నాను, కళ్ళ ముందు ఇంత అభివృద్ధి ఉన్నా సరే కొంతమంది గిట్టట్లేదు, కొంతమంది నచ్చట్లేదు అని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి మీరు విజయవాడ ప్రాంతంలోనే ఉన్నారు, వందల కోట్ల అభివృద్ధి చేసామని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఎలా ఉంది అసలు గత 5 ఏళ్ళ నుంచి ఎంతవరకు మార్పు చెందింది అంటారు?
ఏంటండి ఆయన చేసింది విజయవాడ అభివృద్ధి? నడి బొడ్డుల మీద అంబేద్కర్ విగ్రహం చాలా మంచిది కట్టడం, కాదనట్లా. బందర్ రోడ్లో ఇప్పటికే ఇబ్బందులు అవుతున్నాయి ప్రజలకి. అటు స్కూల్కి వెళ్ళాలన్నా, జాబులకి వెళ్ళాలన్నా, కాలేజీకి వెళ్ళాలన్నా పిల్లలకి. అక్కడ టూరిజం ప్లేస్ పెట్టారు. దానివల్ల ఎవరికండి ఇబ్బంది? ప్రజలకి. అభివృద్ధి అది కాదండి. విజయవాడ 20 కిలోమీటర్లు దాటితే ఏమీ లేదు. అక్కడ మీరు కట్టి అక్కడ అభివృద్ధి చేసి 10 మందికి ఉపాధి ఇచ్చారనుకోండి, అది అభివృద్ధి. నడిబొడ్డు మీద రోడ్డు మీద రోడ్లు తవ్వేసి ఇగోండి కంకర చూడండి, కంకరు ఎక్కడ రోడ్లు అక్కడే ఉన్నాయి. ఎక్కడండి అభివృద్ధి? కొండ ప్రాంతంలో నీళ్లు రాక ఇబ్బంది పడుతున్నారు. ఈ కృష్ణానదిలో నీళ్లు శుద్ధి చేయకుండా వదిలేస్తున్నారు. అండర్ డ్రైనేజీలో పైపులు బురద నీరు వస్తుంది. కావాలంటే చూడండి, విజయవాడలో ఎక్కడ కొండ ప్రాంతం వెళ్ళి మీరు మంచినీళ్ళు ఎలాగొస్తాయంటే మురికి నీళ్ళు వస్తున్నాయి.
ఇంకా అభివృద్ధి ఎక్కడ ఉందండి? విజయవాడలో జగన్మోహన్ రెడ్డి గారిని తిరగమనండి. తాడేపల్లిలో కూర్చుంటే ఆయనకేం తెలియదు. ఒకసారి రోడ్డు మీదకి వచ్చి పాదయాత్ర చేయడం, ముఖ్యమంత్రి కోసం పాదయాత్ర చేసి వెళ్ళిపోయి ముఖ్యమంత్రి అయిపోయినాక తాడేపల్లిలో కూర్చున్నారు. అది కాదు, ఇప్పుడు చూడమనండి విజయవాడలో ఏం అభివృద్ధి అయిందో. అసలు విజయవాడలో చూస్తే శూన్యం అండి. ఒకసారి రోడ్డు మీదకి వచ్చి చూస్తే ఈ వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ తెలుస్తుంది. అంతేగాని వెళ్ళి ఏసీ గదుల్లో కూర్చుంటే తెలియదు. కనుక ఒకసారి విజయవాడ వచ్చి చూసినాక చెప్పమనండి అభివృద్ధి ఏమైందన్నది.
అదే. అంటే ఈరోజు ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాసరావు గారు మాట్లాడుతున్నారు, పవన్ కళ్యాణ్కి మతి స్థిమితం లేకుండా మాట్లాడుతున్నాడు, ఆయన చేసే వ్యాఖ్యలన్నీ కూడా సమాజానికి ప్రమాదకరం అని చెప్పేసి ఆయన మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయించాలని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆయన ఏం సమాధానం చెప్తారు?
అంటే గ్రంధి శ్రీనివాసరావు గారు ముందు నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎవరికి మెంటలు? ముందు ఆ ముఖ్యమంత్రి గారి పదవిలో ఉండి ఒక పెద్ద హోదాలో ఆంధ్రప్రదేశ్కి రాజు అయినా అందులోనే ఆ పదవిలో ఉండి కూడా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని 4 పెళ్ళిళ్ళు, 3 పెళ్ళిళ్ళు, అనేక రకమైన విమర్శలు చేసి ఒక స్థాయిలో ఉన్నా అని మర్చిపోయి కూడా దిగజారిన మాటలు మాట్లాడితే మెంటల్ ఎవరికండి? ఆయన అధినేతకు మెంటలు. ఎందుకంటే అంతకుముందు ఎలక్షన్ అవ్వకముందు 100 హామీలు ఇచ్చాడు, ఒక్కటి చేయలే. మందు తీసేస్తానన్నాడు, లేకపోతే ఓటేయమాకండి నీ ఎలక్షన్కి వస్తే అన్నాడు. అయిందా? అవలా. అలాగే జాబ్ క్యాలెండర్ అన్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన మీద ఇంత చిట్టా ఉంటుందండి. కనుక వాళ్ళ అధినేతకి మెంటలు. ముందు ఆయన్ని అది తెలుసుకోమనండి. మెంటలు వెనకాల తిరిగితే వీళ్ళకి మెంటలండి. ఈ మెంటల్లో ఏం మాట్లాడతారో తెలియదు, గందిసీనే కానీ ఇంకొక రకంగా ఎవరో ఒకరు. కనుక వాళ్ళకి అదే అంటారు కదా, పిచ్చోడు అంటే పిచ్చోడు అంటే ఒప్పుకోడు. అలాగే వీళ్ళు మెంటలోళ్ళని మెంటలోళ్ళు అంటే ఒప్పుకోరు. వాళ్ళు మెంటలోళ్ళు జనాల మీద రుద్దటానికి ఇది ఒక ప్రయత్నం. ఆయనకి కళ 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 అంటున్నాడండి. ఈ 4.5 సంవత్సరాలు అయిపోయింది, ఇంకో 2 నెలలు అయితే 5 సంవత్సరాలు పూర్తి అయిపోద్ది. ఆంధ్రప్రదేశ్ పేద ప్రజలకి ఏం చేశాడండి ఈయన కళ? ప్రతి ఊళ్ళు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిపిస్తే ఏ బీహారో, తెలంగాణ, చెన్నైయో, తమిళనాడు, కర్ణాటక పారిపోవటానికి వెళ్ళిపోతున్నారు. నెక్స్ట్ కానీ ఈయన కర్మ ఖాళీ ఏమైనా వచ్చాడా, ఈయన కళ దరిద్రపు కళ అయిపోద్ది ఆంధ్రప్రదేశ్లో. నాకు తెలిసి ఇన్ని సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ భూస్థాపం అయిపోద్ది. కనుక ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కళ్ళగంటున్నారు, తొందరగా ఎలక్షన్ రావాలి, జగన్మోహన్ రెడ్డిని జైల్లోకో ఎక్కడికో ఏరే దేశానికి పంపించాలి, లేకపోతే మా కళ మాత్రం నిలిచిపోద్దని ప్రతి పేదవాడు కూడా మానసికంగా బాధపడుతున్నారు. ఆ ఎలక్షన్ డేటు ఇయ్యాలో రేపో రిలీజ్ అయిద్ది. రిలీజ్ అవగానే అందరూ కూడా ప్రశాంతంగా ఆ ఓటుతో బుద్ధి చెప్పి ఆయన కళని ఖచ్చితంగా నిజం చేసే రోజులు దగ్గరకున్నాయి.
అదే. అంటే అన్న ఈరోజు చూస్తున్నారు సిద్ధం సభల్లో కూడా అనిల్ కుమార్ యాదవ్ గారు చేసిన సవాళ్ళు వినే ఉంటారు. దాదాపు నారా లోకేష్ గారిని ఉద్దేశించి ఆయన వ్యక్తిగతంగా దూషిస్తూ కూడా దమ్ముంటే ఇక్కడికి రాబోయే అమ్మకి అబ్బకి పుట్టుంటే ఇక్కడ సిద్ధం సభలో జనం ఎంతమంది ఉన్నారో గ్రాఫిక్స్ తేల్చుకుందాం రా అని చెప్పి సవాల్ చేస్తున్నారు కదా, అసలు ఆయనకి ఎటువంటి సమాధానం చెప్తారు?
అనిల్ గారికి ఒకటి చెప్పాలండి, ఫస్ట్ మినిస్ట్రీ పదవి ఇచ్చినప్పుడు 2 సంవత్సరాలు మామూలుగా కోతలు కొయ్యల, అసెంబ్లీలో కూడా గంట 2 గంటలు అబ్బో ఈ బాలీవుడ్ లెవెల్లో హీరో లెవెల్లో కటింగ్లు ఇచ్చారు. ఎందుకంటే ఆయనకి మినిస్టర్ పదవి ఉంది, మీడియా ఉంది, ప్రజలంతా ఆలకిస్తారని. అసలు ఫస్ట్ అనిల్ గారు ఏం చదివారండి? డాక్టర్ సర్టిఫికేట్ ఉందా? ఆయన ఏం డాక్టర్ అండి? ముందు అది తెలుసుకోమనండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలను మోసం చేయడమే ఇలా తత్వం కనుక ఆ డాక్టర్ సర్టిఫికేట్ తప్పు సర్టిఫికేట్. రెండోది, జనాలు అంటారా, వాళ్ళు డ్వాక్రా మహిళల్ని కానీ ఆ అంగన్వాడీ కానీ ఈ పథకాలు పొందిన వాళ్ళందరినీ ఈ వాలంటరీ ద్వారా విఆర్ఓల ద్వారా పిలుచుకెళ్ళి హింసలు పెడుతున్నారు ఆ జనాల్ని. స్వచ్ఛందంగా వచ్చే జనాలు అయితే కాదు. ఒకసారి వెళ్ళి మీ మీడియా కానీ ఎవరైనా ఎంక్వైరీ చేస్తే తెలిసిపోద్ది. కనుక ఆ జనాల్ని పక్కన పెడితే ఈయన ఒక ప్రతిపక్షం మీద విమర్శన చేసినప్పుడు ఆలోచించుకొని చేయాల. ఈయన బెట్టింగ్లు ఎక్కడ కాశాడండి? విజయవాడలో కూడా బెట్టింగ్లు కాశాడు, అవునా? ఈయనకి దమ్ముంటే ఓ పని చేయండి. ఎప్పుడు నరసరావుపేట ఎక్కడో ఇచ్చినట్టున్నారు ఈయనకి, నరసరావుపేట.
నరసరావుపేట.
అక్కడి నుంచి మంగళగిరి చాలా దగ్గరండి. అక్కడికి వచ్చి నువ్వు లోకేష్ మీద పోటీ చేయమనండి ఈయన దమ్మున్న మొగడైతే. అంతేగాని ఇలా మీడియాలో మాట్లాడితే కాదు, పోటీ చేసి గెలిచినాక అప్పుడు మాట్లాడమనండి అనిల్ కుమార్ యాదవ్ గారిని. అంతే తప్ప ఏదో నేను ఛాలెంజ్ చేస్తా దమ్ముండి ఇవన్నీ ఉత్తు మాటలు అవి జరగవు. రేపు 2024లో ఇలాంటి వాళ్ళు అంతా భూస్థాపం అయిపోతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే ఈరోజు 3 పార్టీలు కలిసి వస్తున్నాయి. ఈరోజు అంబటి రాంబాబు గారు మాట్లాడుతున్నారు, ఒక్కరు కలిసి వస్తే చితకబాద్దాం, ఇద్దరు కలిసి వస్తే ఇరగదీస్తాం, ముగ్గురు కలిసి వచ్చినా సరే విసిరి సముద్రంలో పడేస్తామని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు కదా, ఏం సమాధానం చెప్తారు?
<laughs> వాళ్ళకి నూకలు చెల్లిపోయినాయి అని తెలిసిపోయిందండి. ఏదో రకంగా వీళ్ళు ముగ్గురిని కించపరచాలా, ప్రజల్లోకి ఏదో రకంగా లోపలికి వెళ్ళిపోవాలా, వాళ్ళ దగ్గర మనం అభిమానాలు పొందాలా అనే ప్రయత్నాలు. కనుక వాళ్ళకి అయిపోయినాయి. ముగ్గురు కలిశారు. 2014లో ఏం జరిగిందో అది ఖచ్చితంగా జరుగుద్ది. ఏ అంబాటి రాంబాబే కానీ ఎవరైతే ఈ ప్రతిపక్షాల మీద దుమ్ము దులుపుదామని ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళందరికీ బూజు దులిపే రోజు ఇంకొక నెల రోజులే. నెల రోజులు ఓపిక పడితే అంబాటి రాంబాబు గారు ఏంటన్నది తెలిసిపోద్ది. కనుక వీళ్ళు ఏమీ చేయలేరండి. వెనక నుంచి కాదు కదా, ఎదురు నుంచి వచ్చినా కూడా వాళ్ళ వల్ల కాదు. రేపు ఎలక్షన్ అయిపోయినాక ప్రజలే తీర్పిస్తారు. అంబటి రాంబాబు సోదులో లేకుండా పడిపోతాడు.